ఈ శ్లోకపారాయణం వశీకరణ మంత్రం సంబంధించినది అయినా కూడా దంపతుల మధ్య ఏదైనా మనస్పర్ధలుంటే, ఒకరి మీద ఒకరికి ఏదైనా మాట వినకపోతే ఈ శ్లోక పారాయణం వల్ల వాళ్ళిద్దరి మధ్య ప్రేమానురాగాలు పెరిగి వారి సంసారం సాఫీగా సాగిపోతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 70వ శ్లోకం. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమథనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 70వ శ్లోకాన్ని యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక యొక్క భావం ఏంటంటే, ఓ దేవి, పంచముఖుడైన బ్రహ్మ పూర్వం ఒకప్పుడు శివుని పట్ల అపచారం చేయడం వల్ల కోపించి తన గోటితో ఒక తలను త్రుంచివేశాడు. అప్పటి నుండి చతుర్ముఖుడు అయినాడు ఆయన. ఆ గోళ్లను తలుచుకొని భయపడిన బ్రహ్మ నీ అభయహస్తం కోరుతూ నిన్ను, నీ బాహువులను అభయమిచ్చే నీ అభయహస్తములను తన నాలుగు ముఖాల చేత స్తుతిస్తున్నాడు. ఇక్కడ కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనే లలితా సహస్రనామంలోని నామం లలితా పరమేశ్వరి భుజములను వర్ణించారు ఇక్కడ శంకర్ల వారు. బంగారు భుజకీర్తులు అంగదములతో శోభిల్లే భుజములు కలది లలితా త్రిపుర సుందరి అమ్మవారు. దదానం నాగవలయ కేయూరాంగద ముద్రికాహ అనగా నాగవలయములు, కేయూరములు, అంగదమును, ముద్రికను దేవి ధరించినది అని బ్రహ్మోత్తర పురాణంలో వర్ణించబడి ఉంది. స్త్రీలకు ఆభరణములు శోభాయమాన లక్ష్యము. ఇక్కడ ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని లలితానామాల్లో వర్ణించినట్లు ఆ జగన్మాత నాలుగు చేతులలో నాలుగు ఆభరణములు, అవి అంగదములు, కేయూరములు ధరించేదన్నమాట. సూక్ష్మార్థంలో బాహువులు నాలుగు ధర్మార్థ కామ మోక్షములను సూచిస్తాయి. సాధన చతుష్టయములని.
జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యావస్థలు అని పలు విధములుగా వర్ణించబడ్డాయి శాస్త్రాల్లో. దీనికి తంత్రం ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి షోడశోపచార పూజలతో 45 రోజులు పూజిస్తూ ఈ శ్లోకమును ప్రతిరోజు 1000 సార్లు జపం చేయాలి. నైవేద్యంగా నారికేళ ఫలము, తేనె ప్రతిరోజు నివేదన చేయాలి. ఈ యంత్ర ఆరాధన వల్ల సకల పురుషులు సాధకుని వశంలో ఉంటారు. అతని మాటకు తిరుగుండదు. ఈ యంత్రారాధన స్త్రీలు కనుక చేస్తే పురుషులు వశమవుతారు, పురుషులు చేస్తే స్త్రీలు వశమవుతారు. ఈ వశీకరణ యంత్రం ఉపయోగించేవారు పరస్త్రీల మీద పరపురుషుల మీద ప్రయోగించకూడదు. దానివల్ల వారికి విపరీత పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటాయి. కాబట్టి అలాంటి పని చేయొద్దు. గురువుపదేశం ద్వారానే మరి మీరు ఈ యంత్ర సాధన చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. గురువు యొక్క ఆదేశాల ప్రకారం సూచన తీసుకొని లేచో ఓన్లీ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ శ్లోకాన్ని మాత్రం పారాయణ చేసుకోండి. దానివల్ల మీ భార్యాభర్తల మధ్య అనుబంధం ఏర్పడుతుంది, సుఖ సంసార జీవితం కలుస్తుంది. ఒకరిపై ఒకరికి విసుక్కున్న భేదాలున్నా కూడా కోర్టు వరకు వెళ్ళినా కూడా ఈ యంత్ర సాధన వల్ల ఒకరికొకరు దగ్గర అవుతారు. వశీకర విద్యలు పూర్వకాలంలో రాజ్యం యొక్క మేలు కొరకు చేసేవారు. దానికి ఉదాహరణగా ఇక్కడ ఒక కథ చెప్పబడింది. కొన్ని సంవత్సరాల క్రితం పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక గృహిణి తనింటికి భిక్షాటనకు వచ్చిన ఒక సాధువును సాక్షాత్తు దైవంగా భావించి భిక్ష వేశాక తన కష్ట సుఖాలు చెప్పుకుంటూ తన భర్త తనతో అన్యోన్యంగా ఉండడం లేదని తరుణోపాయం చెప్పమని కోరగా ఆ ఇల్లాలి అందానికి మోహితుడైన సాధువు దుర్బుద్ధితో ఒక తాయెత్తును ఇచ్చి ఇది కట్టుకుంటే నీకు మేలు జరుగుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. ఆమె ఇంటిలో మర్చిపోయి ఆ తాయెత్తును రుబ్బురోలుపై ఉంచి తన పని తాను చేసుకుంటుంది. ఆ తర్వాత ఆ తావీజు కట్టుకోవడం మర్చిపోతుంది. ఇంటి పనుల్లో నిమగ్నమై సాయంత్రం అవుతుంది. ఆ రోజు ఆమె భర్త ఇంటికి వచ్చాడు. ఆశ్చర్యంగా కుటుంబ సభ్యులందరూ చూస్తుండగానే ఆ రోలు గెంతుకుంటూ బయటకు వెళ్ళబోయింది. అప్పుడు వారు దానిని గమనించి ఆ రుబ్బురోలును ఆపబోగా వారి ప్రయత్నం ఫలించలేదు. రుబ్బురోలు ఎటు వెళుతుందో చూద్దామని దానిని వెంబడించారు ఆ కుటుంబ సభ్యులు. అది వీధి చివరి శ్మశానంలో ఆ ఇల్లాలికి తావిచ్చిన సాధువు దగ్గరకు వెళ్ళి ఆగింది. జరిగిన విషయం ఏమిటో తన భర్తకు బంధువులకు చెప్పి తానెంత విపత్తు నుంచి బయటపడిందో అని అనుకుంది. అది వశీకరణ మంత్ర మహిమ అన్నమాట. కనుక క్షుద్రదేవతలను ఉపాసించే వారిచ్చిన విభూతులు తాయెత్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా తీసుకోకూడదని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా గమనించాలి. ఈ శ్లోక పారాయణం మాత్రం చేసుకోవచ్చు, యంత్రసాధన మాత్రం చేయకపోవడమే మంచిది. ఒక రకంగా మనకుండే సాంసారిక జీవితంలో దంపతుల మధ్య ఏమైనా విభేదాలు ఏర్పడితే ఈ శ్లోక పారాయణ చేసుకోవడం వల్ల వారి మధ్య ప్రేమానురాగాలు పెరిగి వారి సంసారం సాఫీగా సాగిపోతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.